ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరందరూ ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించేవారుగా, ఆయనను బట్టి సంతోషించేవారుగా ఉండాలని నేను నా హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను, కోరుతున్నాను. ఈ రోజున దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథం నుండి ఒక సందర్భాన్ని బట్టి ఒక మాటను మనం పరిశీలన చేద్దాం. అనేకమైన వాక్యములు బైబిల్ గ్రంథంలో ఉన్నవి. దాంట్లో ముఖ్యమైన వాక్య భాగము మృతులెవరు, సజీవులెవరు, ఈ యొక్క విషయం గురించి మనం క్లుప్తంగా మనం నేర్చుకుందాం. మృతులు ఎవరు, సజీవులు ఎవరు? ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలోనికి ప్రవేశిద్దాం. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి, మీరైతే నీ పిల్లలకు భవిష్యత్ జ్ఞానం ఏదైతే ఉందో అది తెలియజేయాలని మీ యొక్క సంకల్పం ఏమైతే ఉందో నన్ను పావుగా వాడు కుమారుడైన యేసుక్రీస్తు సిలువ చాటున చెప్పాలనుకున్న మాటలను కూడా ప్రభా బిడ్డలకు తెలియజేయడానికి జ్ఞానాన్ని, వివేకాన్ని నాకు దయచేయండి. మరుగైన ప్రతి ఒక్క మాటలు తండ్రి వినుటకు వారికి వేగురపడుతుంది. ఆ వినవాక్యాన్ని లోపల దాచిపెట్టుకునే వారికి జ్ఞానాన్ని, వివేచనాన్ని దయచేయడమే మాత్రం కాకుండా పరిపూర్ణమైన విశ్వాసాన్ని దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోక తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున మనం ఎంచుకున్న దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథం నుండి మృతులు ఎవరు, సజీవులు ఎవరు యొక్క మాటకు మనము పూర్తిగా లోతుగా వెళ్ళి సారాంశాన్ని మనం తెలుసుకుందాం. కొరింథీయుల సంఘముకు కొరింథీ పట్టణంలో ఉన్న సంఘంలో ఉన్న విశ్వాసులకు అపోస్తులుడైన పౌలు గారు వ్రాస్తున్న మాట ఏమిటి అని మనము పరిశీలించినట్టయితే, ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుతున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు అనేక విషయం ఇక్కడ ఉంది. మృతులు ఎవరు, సజీవులు ఎవరు అనే విషయం మీద మనము పరిశీలన చేస్తూ ఉన్నాం. ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుతున్నారో అలాగుననే క్రీస్తు యేసునందు అందరూ బ్రతికింపబడుదురు అనే ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు. బ్రతికింపబడుదురు అనే ఒక మాట వచ్చింది ప్రియ దేవుని పిల్లలారా. అంటే ఒకానొక సమయంలో కూడా బ్రతికింపబడతారు. ప్రస్తుతం అయితే ఇప్పుడు కాదు, బ్రతికింపబడతారు. తండ్రి అయిన దేవుడు మానవులను పాపముల నుంచి, ఆదాము చేసిన పాపం నుంచి పాప క్షమాపణ దయచేసి వారిని పవిత్రులుగా చేసి మళ్ళీ దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకొని వెళ్ళి దేవుని పిల్లలమైన మనందరినీ మళ్ళీ తన హక్కును చేర్చుకొని వారితో సంతోషించాలని, వారితో ఆనందించాలని, వారితోనే గడపాలని సమయాన్ని దేవునికి చాలా ఇష్టం ఉంది, చాలా ప్రీతికరంగా ఉంది దేవునికి. మన మానవులం అంటే దేవునికి చాలా ఇష్టం. ఎందుకంటే తన ఆకారంలో తన యొక్క స్వభావాల ప్రకారంగా సృజించబడిన మనము. దేవుని యొక్క నీతి, దేవుని యొక్క న్యాయాలు, దేవుని యొక్క సర్వజ్ఞానము కూడా మానవుల్లో ఉంచాడు. దేవుని యొక్క ఆత్మల నుంచి మనం విభజించబడ్డాం ఏదెను తోటలో ఉన్నాం. ఈ సర్వ మానవాళి అంతా కూడా ప్రపంచంలో ఉన్న 800 కోట్ల జనాంగం, దాదాపుగానైతే 197 దేశాల ప్రజలు ఎవరైతే ఉన్నారో, దీవులు, ద్వీపాలు, సముద్రాలలో ఉన్న, సముద్రాల పైన, సముద్రం కింద జీవిస్తున్న ప్రజలు, ఆరిన నేల మీద జీవిస్తున్న మొత్తం ప్రజలంతా ఆదాము నుండే వచ్చారు, ఒక్కరి నుండే వచ్చారు. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం తెలియజేస్తా ఉందంటే, కొత్త నిబంధన గ్రంథంలో 1 కొరింథీ 15వ అధ్యాయం 22వ వచనంలో ఆదాము ద్వారా పాపము లోకంలోనికి వచ్చింది. ఆదాము ద్వారా పాపము లోకంలోనికి వచ్చింది. అందరికీ అది, ఆ పాపము అందరికీ, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఏదో విధంగా కంటితోని కానీ, లేకుంటే ఆలోచనల ద్వారా కానీ, భావాల ద్వారా కానీ, ఏదో విధంగా మనుషులు పాపంలోకి లోనవుతా ఉన్నారు. ప్రియా దేవుని పిల్లలారా, ఆదాముకు ఆ రోజున దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, ఈ యొక్క వృక్ష ఫలాలన్నీ కూడా తినవచ్చు, కానీ మంచి చెడుల తెలివినిచ్చి వృక్ష ఫలం మాత్రం తినకూడదు. తిను దినమున నువ్వు చచ్చెదవు అని చెప్పాడు. ఆ మాట ఆదాముకు తెలుసు, హవ్వకు కూడా తెలుసు. అయినా హవ్వ మోసగింపబడ్డది, హవ్వ పాపములో పడ్డది. హవ్వకు ఆ యొక్క పండును చూడగానే ఆశ పుట్టింది, తినాలని కోరిక పుట్టింది, దాని మీద మోహం వచ్చింది, ఆమె ఆశ వచ్చింది. చూడగానే కలర్ఫుల్గా ఉంది, ఆకర్షణీయంగా ఉంది, అందంగా ఉంది. అది తింటే రుచిగా కూడా ఉంటది. ఆమె రుచి అంతకుముందు చూడలేదు, రుచిగా కూడా ఉంటది అనే ఒక భావన ఆమెలో వచ్చింది. ప్రియా దేవుని పిల్లలారా, మనం కూడా ఈ రోజులలో ప్రజలమైన మనం కూడా మన శరీరము అనేకమైన వాటిని కోరుకుంటా ఉంటది. సుఖభోగాలు అనుభవించాలని, ఏదేదో పొందాలని. మన యొక్క జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ప్రియ దేవుని పిల్లలారా, జ్ఞానేంద్రియాలు అంటే చర్మము, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, ఇవన్నీ కూడా మనకు చర్మం స్పర్శ, ముక్కు వాసన పీల్చడానికి, చెవులు వినడానికి, కళ్ళు చూడడానికి, నోరు మాట్లాడడానికి, ఇవన్నీ జ్ఞానేంద్రియములు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ జ్ఞానేంద్రియములు మన అదుపులో ఉంచుకుంటే మనము దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చగలుగుతాం. మనం అదుపులో లేకుంటే మన శరీరము సుఖభోగాల వైపు వెళ్ళి ఏమి తిందమా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామా అనే ఒక కోరికల ప్రపంచంలోనికి మనం వెళ్ళిపోతాం. ఏది చూస్తామో అది కోరిక, అది అనుభవించాలని రెండు చేతులు రెండు కాళ్ళు ఆ ప్రాంతానికి నడుచుకుంటూ వెళ్ళి చేతులతో పనిచేసి కాళ్ళతో ఆ స్థలానికి వెళ్ళి ఏదైతే మన హృదయంలో అనుకున్నామో, కళ్ళతో చూసింది ఏదైతే ఉందో హృదయములో వెళ్ళి హృదయము అది అనుభవించడానికి ఇంకా మిగతా ఆ యొక్క అవయవాలను ఆ యొక్క పనిలో ఆ యొక్క కార్యక్రమంలో పాలు పొందేటట్టుగా ఆ యొక్క మన యొక్క హృదయం ఆర్డర్ ఇస్తుంది. మెదడులో పుట్టిన ఆలోచన పనులు చేయడానికి మిగతా అవయవాలకు పనిస్తుంది. శరీరంలో అనేకమైన అవయవాలు ఉన్నా కానీ ఆ అవయవాలన్నీ కూడా మైండ్ ఆధీనంలో, హృదయం ఆధీనంలో ఉంటాయి. ఆ హృదయం అనేది దేవుని వైపు ఉంటే మనం ఆ పాపం చేయకుండా మనల్ని దేవుని యొక్క వాక్యము కాపాడుతుంది. ప్రియ దేవుని పిల్లలారా, కొంతమంది దేవుడు లేడని, కొంతమంది నేను ఏం చేసినా నాకు ఎవరు చూడట్లేదు కదా, నేను వ్యభిచారం చేసినా, నేను దొంగతనం చేసినా, ఎవరైనా మోసం చేసినా, ఎవరైనా ఆస్తులు ఎవరికి తెలియకుండా లాక్కున్నా, 2 పెళ్లిళ్ళు చేసుకున్నా, 4 పెళ్లిళ్ళు చేసుకున్నా, అనేకమైన బినామీల చేత ఏది చేసినా, రహస్యమైన దొంగతనాలు, వ్యభిచారాలు, జారత్వాలు, పగ, కలహం, క్రోధం ఏమి చేసినా కానీ నాకు రాబోయేది శిక్ష ఉండదు కదా, నా మీద ఆధిపత్యం ఎవరిది లేదు కదా, నేను ఎవరిని ఆధీనంలో లేను కదా, నా స్వయం కృషి నన్ను ఇంత స్థితిలోనికి తీసుకొని వచ్చింది, ఉన్నత స్థితిలోనికి. ఇదంతా నా తెలివే కదా, నా జ్ఞానమే కదా, ఇదంతా నేను సంపాదించుకున్నది కదా. నేను బ్రతికినంత కాలం ఎంజాయ్ చేద్దాం, నా మనసు ఏది కోరుకుంటే, నా యొక్క ఆలోచన ఎటువైపు వెళ్తే నేను దాన్ని అనుభవిస్తాను, నేను వెళ్ళిపోతా. బతికున్నంత కాలం ఇదే కదా, అనుభవించాలి, కోరిక తీర్చుకోవాలి. ఈ లోకంలో ఉన్నాయన్నీ కూడా అనుభవించి చావాలి. మన బ్రతికి ఇంత కదా, మనం బ్రతికినంత కాలం ఎంజాయ్ చేయాలి, సుఖ భోగాలు అనుభవించాలి. ఎవరిని దోచుకున్నా పర్లేదు, ఎవరిని తిట్టినా పర్లేదు, ఎవరిని కొట్టినా పర్లేదు, నేను మంచిగా బ్రతకాలి, నేను బ్రతికితే సరిపోతుంది, ఎవరితో నాకేం పని. అనేకమైన ఆలోచనలు. దేవుడు ఉన్నాడని ఒకవేళ నువ్వు ఆ ఆలోచనతో ఉన్నట్టయితే, ఆ నమ్మకంతో ఉన్నట్టయితే, ఆ విశ్వాసంతో ఉన్నట్టయితే క్రమశిక్షణ ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రతి దానికి మనము ఆలోచన చేసి ఏ పనైనా చేయగలుగుతాం. ఒకవేళ తప్పు అనుకుంటే దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు, దేవుడు మనల్ని పరిశీలన చేస్తూ ఉన్నాడు, దేవుడు మన అడుగులను లెక్క చేస్తూ ఉన్నాడు, మన ఆలోచనలన్నింటినీ ఆయనకు తెలుసు. మనం కూర్చునుట, మనం లేచుట, మనం మాట్లాడే ప్రతి ఒక్క విషయం దేవునికి తెలుసు. వాటన్నిటినీ లెక్కలను తీసుకుని వస్తాడు. ఆదాం పాపం చేసినప్పుడు దేవుడు వదిలిపెట్టలేదు కదా, ఆదామా ఎక్కడున్నావు అని అడిగాడు కదా. నిన్ను నన్ను అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్తావు? ఆలోచన చేయాలి. మన దగ్గర ఏం సమాధానం ఉంది?
ఆయన వెళ్ళి చెట్టు చాటుకు దాక్కున్నాడు. మరి మనం ఏ చెట్ల చాటుకు దాక్కున్నాం? ఆదాము పాపం చేయక ముందుకు ఆయన యొక్క శరీరం మొత్తం కూడా ఒక సూర్యునిలాగా మెరుస్తూ ఉండేది. మహాప్రకాశమానమైన వెలుతురు ఆయన చుట్టూ ఉండేది. ఆయన బట్టలు ఉన్నాయి లేవు అనే ఒక విషయం ఎవరికి తెలియదు, ఎందుకంటే ఎవరు లేరు కదా భూమి మీద. ఆయన దిగంబరుడిగా ఏం లేడు. ఆయన చుట్టూ ఒక ప్రకాశమైన వెలుతురు ఉంది. ఒక దేవదూతల కంటే ఎక్కువ వెలుతురు ఉంది ఆయన చుట్టూ, మహిమ ఉంది ఆయన చుట్టూ. సూర్యుని చూడాలంటే ఎవరైనా చూడగలుగుతారా? మధ్యాహ్నం 12, 1, 2 గంటలు, 2 గంటల ప్రాంతంలో చూడలేరు. ఆ శక్తిని మన కళ్ళు చూసి తట్టుకోలేవు. ఈ ఆదాముకున్న ఆ యొక్క మహా మహిమ, ఆయన చుట్టూన్న వెలుతురు, భూలోకంలో ఉన్న ఏ జంతువులు కూడా ఆయన ముందర నిలబడలేవు, భయపడతాయి. అంత శక్తివంతంగా ఉంటాయి. అప్పుడున్న జంతువులు కూడా ఒకరినొకరు కొట్లాడుకునేటివి కావు, ఒకటి ఒకటి తినేటివి కావు, ఒక జంతువు ఇంకో జంతువుకు బలయ్యేది కాదు. ఓన్లీ చెట్లు, చెట్ల యొక్క ఫలాలు, చెట్ల యొక్క ఆకులు, చెట్ల యొక్క కాయలు, ఆకులు మాత్రమే తిని బ్రతికే జంతువులు ఆనాడు, తిని బ్రతికే పక్షులు ఆనాడు. సర్వం కూడా చెట్ల మీదనే ఆధారపడి ఉన్నారు. మనుషులతో సహా, జంతువులతో సహా ప్రతి ఒక్కటి కూడా ఓన్లీ ఆ యొక్క జీవ వృక్షాల వైపే, ఆ యొక్క ఆకులు అలముల మీద, పండ్లు ఫలముల మీద ఆధారపడి ఉన్నారు. అంత మంచిగా ఎలాంటి కష్టం లేకుండా, ఎలాంటి బాధ లేకుండా, ఎలాంటి కన్నీరు లేకుండా, ఎలాంటి రోదన లేకుండా, ఎలాంటి శోధన లేకుండా అంత హాయిగా దేవుడు అంత మంచి అవకాశాన్ని బ్రతకమని, ఎల్లప్పుడూ జీవించమని, చిరంజీవిగా జీవించమని దేవుడు మట్టిలో నుంచి ఒక మనిషిని తయారు చేస్తే, మనిషి దేవుని యొక్క మాటకు వ్యతిరేకంగా తినొద్దన్న పండు తినడం ద్వారా పాపము ఆయన శరీరంలోనికి ప్రవేశించి ఆయన యొక్క మరణానికి కారణమైంది. 935 సంవత్సరాల తర్వాత ఆదాము చనిపోయాడు. దేవుడు చెప్పినట్టుగా నువ్వు చస్తావు అన్నాడు, చచ్చాడు. మనకు కూడా అదే వరుసలో చావు వస్తుంది ప్రియ దేవుని పిల్లలారా. మరి మనం బ్రతికున్న కాలంలో మనకు ఆదాముకు లేని అవకాశం మనకు అవకాశం వచ్చింది.
రెండవ ఆదాము ద్వారా జీవింపజేయు ఆత్మ. రెండవ ఆదాము, మొదటి ఆదాము ద్వారా పాపము లోకంలోనికి ప్రవేశించింది. రెండవ ఆదాము ద్వారా, రెండవ ఆదాము అంటే యేసుక్రీస్తు ప్రభు. ప్రియా దేవుని పిల్లలారా, రెండవ ఆదాము అంటే రెండవ దేవుడు కాదు. మీకు చాలా విషయాలలో మీకు క్లారిటీ ఇస్తా ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని అనవద్దు, బైబిల్ గ్రంథం ఒప్పుకోదు. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు అని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ప్రవక్త అని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడు తన సంఘం మీద అని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభును దేవుడు ఆయనను లేపాడు పునరుత్థానుడిగా అని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఆయనను రెండవసారి మనల్ని రక్షించడానికి, మనల్ని రక్షణలో ఉన్న మనకి నిత్య జీవం ఇయ్యడానికి రెండవసారి వస్తాడు అని నమ్మాలి. అలా నమ్మితేనే, యేసు దేవుని కుమారుడు అని నమ్మితేనే మరణంలో నుండి జీవంలోనికి దాటుతావు. ప్రియా దేవుని పిల్లలారా, మీరు రక్షణ పొందాలని, రక్షణలో నిలబడాలని, నిరీక్షణ కలిగిన పట్టణం కోసం ఎదురు చూడాలని, యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు ఆ గుంపులో మీరు నేను ఉండాలని ఇంత ప్రయాసపడతా ఉన్నాను. ప్రియా దేవుని పిల్లలారా, మీకు మనవి చేస్తా ఉన్నాను, మిమ్మల్ని బ్రతిలాడుతా ఉన్నాను, నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తున్నాను. దయచేసి యేసుక్రీస్తు ప్రభును దేవుడు అనకండి, దేవుని కుమారుడు అనండి. మీకు చాలా లాభం, మీకు శాశ్వతమైన జీవం, మీకు నిత్య జీవం, దేవునితో ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభును 1వ కొరింథీ 15వ అధ్యాయం 22 అధ్యాయం నుంచి పైన తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు రెండవ ఆదాము, మొదటి ఆదాము మట్టిలో నుంచి వచ్చాడు. మొదటి ఆదాము ప్రకృతి సంబంధంగా వచ్చాడు. రెండవ ఆదాము జీవింపజేయు ఆత్మగా వచ్చాడు. మనిషి నుండే వచ్చాడు, కానీ జీవింపజేయు ఆత్మ అంటే బ్రతికించేవాడు. చనిపోయి నరకానికి వెళ్ళే, చనిపోయి భూమిలో కలిసిపోయే ఆ యొక్క శరీరం నుంచి మళ్ళీ ఒక ఆ ఒక్క విత్తనము చనిపోతే దాంట్లో నుంచి మళ్ళీ ఇంకొక చెట్టు మొలిచేటట్టుగా, గింజ ఏ విధంగానైతే మనం భూమిలో వేస్తామో దాంట్లో నుంచి మొలక ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా చనిపోయిన ఆ యొక్క గింజల నుండి మరి ఒక చెట్టు బయటికి వస్తుంది, అదే జీవించేది. అలాగే ఈ మానవుడు మట్టి దేహముల నుండి దేవుడు సృజించిన ఈ మానవుడు పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోవడం ద్వారా దేవుడే మనందరినీ రక్షించడానికి ఒక పవిత్రుడైన, ఒక పరిశుద్ధుడైన, ఒక నీతిమంతుడైన, ఒక సత్యవంతుడైన, ఒక మంచి పరిశుద్ధుడైన ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మనుషుల నుండి, ఒక నరుల్లో నుండి సిద్ధపరచుకొని ఆయన మీద దేవుని యొక్క ఆత్మ ఉంచి ఆయన ద్వారా సర్వ మానవాళిని తన యొద్దకు తీసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభుకు దేవుడు అధికారం ఇచ్చాడు 2024 సంవత్సరాలు. ప్రియా దేవుని పిల్లలారా, ఆదాము ద్వారా పాపము లోకంలోనికి వచ్చింది. యేసుక్రీస్తు ద్వారా కృపయు సత్యమును లోకంలోనికి వచ్చింది. ఒకరి ద్వారా ఏ విధంగానైతే మరణం వచ్చిందో రెండవ వాని ద్వారా జీవం వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు నూతనమైన జీవము దేవుడు దయచేస్తా ఉన్నాడు. ఎప్పుడైతే క్రీస్తునందు క్రీస్తు యొక్క మాటలు, క్రీస్తు దేవుని కుమారుడని నమ్మి, యేసుక్రీస్తు గూర్చిన మాటలు, ఆయన దేవుని కుమారుడని నమ్మి సంఘంలోనికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ఆత్మతో నింపబడి ఆత్మ నడిపింపు చేత రక్షణలో ఉంటే రక్షణను తన జీవితంలో కొనసాగించుకుంటూ ఎంతో జాగ్రత్తగా ఉండి ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి సత్యమును చెప్పుచు సంఘములో జీవంతో ఉండి తన కాలము దేవుని యొక్క నిర్ణయ కాలం వరకు తనకిచ్చిన ఆయుష్కాలము ఎంతనో దేవుడు ఇచ్చిన ఆ లెక్క ప్రకారంగా భూమి మీద బ్రతికి ఆ యొక్క శరీరంలో నుంచి దేవుడు తన ప్రాణాన్ని తీసేసుకుంటే భూమిలో కలిసిపోతావు. కానీ క్రైస్తవులు క్రీస్తునందున్న వారికి ఖచ్చితంగా ఏ శిక్ష విధి లేదు. యేసుక్రీస్తు ప్రభువును ద్వారా ఎవరైతే ఉండి ఆయన నిజ దేవుని కుమారుడని ఎవరైతే నమ్మి, ఆయన దేవుని కుమారుడని నమ్మి, ఆయన నా కొరకు కల్వరి శిలువపై మరణించాడని, దేవుడు ఆయనకు అలాంటి ఒక అవకాశం ఇచ్చాడని, సర్వ మానవాళి కొరకు క్రీస్తు నా కొరకు చనిపోయాడని, నా కొరకు ప్రాణం పెట్టాడని, నన్ను రక్షణలో ఉంచుతాడని, ఈ యొక్క శరీరము మృతి చెందిన తర్వాత కూడా రెండవసారి యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయిన దేవుడు భూలోకానికి పంపించినప్పుడు యేసుక్రీస్తు ప్రభును అప్పుడు మహిమ శరీరంగా నన్ను లేపుతాడని ఎవరైతే నమ్ముతారో వారు జీవములో ప్రవేశించిన వారు అవుతారు. జీవం, నిత్య జీవం. ఆ నిత్య జీవం ఇచ్చేది తండ్రి ఒక్కరే. కానీ కుమారునికి కూడా దేవుడు అధికారం ఇచ్చాడు. నిత్య జీవం ఇవ్వడానికి, జీవం ఇవ్వడానికి కుమారునికి అధికారం దేవుడిచ్చాడు. తండ్రి ఎలాగో బ్రతికించే శక్తి ఉందో కుమారునికి కూడా బ్రతికించే శక్తిని దేవుడిచ్చాడు. ఎవరైతే దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడో సర్వమానవాళి కొరకు ప్రాణం పెట్టడానికి సర్వాధికారాలు యేసుక్రీస్తుకి ఇవ్వబడ్డాయి. తిరిగి లేపబడిన తర్వాత ఆ దేవుడు పంపించిన ఆ యొక్క వ్యక్తి మీద నమ్మకముంచి విశ్వాసముంచి దేవుని కుమారుడని నమ్మిన ప్రతి వానికి మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని తెలుసుకోవాలి. ప్రియా దేవుని పిల్లలారా, వారే రెండవ రాకడలో ఎత్తబడతారు. వారే రెండవ రాకడలో బ్రతికింపబడతారు. వారే మహిమలోనికి ప్రవేశిస్తారు. ఆదాము జీవించు ప్రాణి అయ్యాడు ఆనాడు. రెండవ ఆదాము జీవింపజేయు ఆత్మ అయ్యాడు. ప్రియ దేవుని పిల్లలారా, మనమందరం కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాం. కానీ దేవుడు తన కృప ద్వారానే మనము రక్షించబడి ఉన్నాం. మరణం ఒకని అపరాధం వలన వచ్చినదై ఆ ఒకని ద్వారా ఏలిన ఎడల కృపా బాహుల్యమును నీతి సమాధానమును పొందువారు జీవం గలవారై మరీ నిశ్చయంగా యేసుక్రీస్తు అను ఒకని ద్వారా ఏలుదురు. 5వ అధ్యాయం 17వ వచనము రోమాపత్రికలో ఉన్న మాటను మనం ఒకసారి బైబిల్ ఉన్న వారు చదవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. కృప ద్వారానే రక్షింపబడి ఉన్నాం. మనము కృప ద్వారానే రక్షించబడి ఉన్నాం. మరణము ఒక పాపం ద్వారా ఎలా భూమి మీదకి వచ్చిందో ఆ మరణం ద్వారా మనం అందరం చచ్చిన వారమయ్యాం. ఆ ఒకరి ద్వారా ఏలిన ఎడల కృపా బాహుల్యము, నీతి, సమాధానము క్రీస్తు ద్వారా వచ్చింది కాబట్టి మనం నీతిమంతులమయ్యాం. దేవునితో సమాధాన పడ్డాం. మనం పాపములు క్షమించమని అడిగినప్పుడు బాప్తిసం ద్వారా మన పాపములు దేవుడు సమాధి చేసి రక్షణలోకి తీసుకొని వచ్చాడు దేవుడు ఆ యొక్క యేసుక్రీస్తు ద్వారా.
సర్వ మానవాళికి ఆదాం కంటే ముందు ఆదాం నుంచి యేసుక్రీస్తు ప్రభు వరకు ఉన్న వారందరూ కూడా పితరులు. వారందరూ కూడా 12 గోత్రాల ప్రజలు. ఆదాము నుంచి అబ్రహాం వరకు కూడా ఉన్న వంశాలన్నీ కూడా, అబ్రహాం నుంచి యేసుక్రీస్తు ప్రభు వరకు ఉన్న కూడా వంశాలన్నీ కూడా ప్రవక్తలు, పితరులు ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా రక్షణ యేసుక్రీస్తు ద్వారానే రావాలి. వారందరూ మెస్సియా వస్తాడని నమ్మితే వారికి నిత్య జీవం ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఆనాడున్న వారు మరి ఎంతమంది నమ్మారు, ఎంతమంది విశ్వసించారు మెస్సియా వస్తాడని, రాజు వస్తాడని, మనల్ని పరిపాలిస్తాడని, ఆయన దేవుని కుమారుడని, ఆయన ద్వారా మనకు రక్షణ విమోచన అని ఎవరైతే మెస్సియాను నమ్మారో ఆ రోజులలో బ్రతికిన జనాంగం వారందరూ రక్షించబడిన గుంపులో ఉంటారు. యేసుక్రీస్తు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభు రాకడ ఎప్పుడో మనకు తెలియదు. అది యేసుక్రీస్తు ప్రభుకు తెలియదు, ఆయన దూతలకు కూడా తెలియదు ఎవరికో. ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభును దేవుడు పంపిస్తాడో ఆ సమయంలోనే వస్తాడు యేసుక్రీస్తు ప్రభు. అందుకని యేసుక్రీస్తు ప్రభు చెప్పే మాట ఏమిటంటే, రెండవ రాకడ ఎప్పుడు అని అడిగినప్పుడు అది నాకు తెలియదు, తన దూతలకు కూడా తెలియదని యేసుక్రీస్తు ప్రభు ఖరాఖండిగా చెప్పాడు. కానీ కొంతమంది దొంగ బోధకులు ఈ సంవత్సరం వస్తాడు, ఆ సంవత్సరం వస్తాడు, నేనే క్రీస్తు అని కొంతమంది, నేనే క్రీస్తును అని అబద్ధ క్రీస్తులు ఎంతో మంది, ఇప్పటి వరకు 500 మంది నేనే క్రీస్తును అని చెప్పారు. వాళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు, వారి పేర్లు లేవు ఇప్పుడిగా. సుగంధ ద్రవ్యము కంటే మంచి పేరు మేలు అని ప్రసంగి మాట్లాడతారు. ఒక్క నీతిమంతుడు ప్రపంచంలో నీతిమంతుడు ఎవడు లేడు. ఒకడే ఒకడు నీతిమంతుడు, ఆ నీతిమంతుడు యేసుక్రీస్తు. దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా, దేవుని యొక్క నీతి న్యాయాల ప్రకారంగా, కట్టడాల ప్రకారంగా, ధర్మశాస్త్రంలో ఉన్న పద్ధతి ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు జీవించి తన శరీరమందు ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడం ద్వారా మనకు నూతనమైన నిబంధన జరిగింది క్రీస్తు ద్వారా. ఆ నూతన నిబంధనలోకి ఈనాడు క్రైస్తవులందరూ వచ్చాం. తీర్పు తన ఇంట నుండే తీర్పు మొదలైతే మరి అన్యుల సంగతి ఏమిటి అని మనం ప్రశ్న వేసుకున్నట్టయితే ఉంటే, అసలు ఇక యేసుక్రీస్తునందు క్రీస్తులోనికి ఎవరైతే రారో వారందరూ కూడా అన్యులైనా ఎవరైనా నరకానికి వెళ్ళవలసిందే. కొంతమంది మతోన్మాదులు మాట్లాడే విషయం ఏంటంటే, మరి నేను మంచి పనులు చేసినా, నేను పేదలను దగ్గర తీసిన, పేదలకు బట్టలు పెట్టిన, సెంట్రల్ జైల్లో ఉన్న వాళ్ళకి సాయం చేసిన, ఎంతో మందికి మేలు చేసిన, ఎండకున్న వాళ్ళకు నీడలు తీసుకొని వచ్చిన, అనాథలను దగ్గర తీసిన, విధవరాండ్రకు దగ్గర తీసిన, అన్నదానం చేశాను, తీర్థయాత్రలు చేశాను, రోడ్డు మీద నుంచి ఎవరైనా బట్టలు లేకుండా దిగంబరిగా ఉంటే వారిని హక్కున చేసుకుని బట్టలు ఇచ్చాను. ప్రతి వారిని హత్తుకొని, గుండెలకు హత్తుకొని, కౌగిలించుకొని వారితో మాట్లాడాను. ముసలి వాళ్లకు సహాయం చేశాను, పెద్దవాళ్లకు సహాయం చేశాను, బీద విధవరాలు ఎవరైనా ఉంటే వారిని హక్కును చేర్చుకున్నాను. నా ఆస్తి అంతా నేను పేద ప్రజల గురించే ఖర్చు పెట్టాను. సరే, అవి మంచియే, సత్క్రియలే, కానీ అవన్నీ కూడా నీ పాపం కడగలేదు కదా. కడిగి అవన్నీ ఆ సత్క్రియలు, ఆ మంచి పనులన్నీ కూడా నీ పాపాన్ని కడిగే శక్తి వాటికి లేదు. చేసేటి మంచియే, అయినా దేవుడిచ్చినాయి కదా నువ్వు చేసేటి. నువ్వు ఇచ్చిన నీకు కొన్ని రకాలుగా ఆ కళలు, నీకు ఆస్తి, అధికారం సమస్తం ఇయ్యడం ద్వారా కదా నువ్వు వారికి సహాయం చేసింది. దేవుడు అలాంటి మనసు నీకు ఎందుకు ఇచ్చాడంటే, వారు కూడా దేవుని పిల్లలే కాబట్టి నీ మనసును కఠినపరుచుకోకుండా నీ మనసును ఉదారమైన స్వభావం కలగజేయడం ద్వారా నువ్వు సహాయం చేశావు. కానీ మరి ఆదం ద్వారా పాపం వచ్చిందని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది కదా. ఆ పాపమే అందరికీ కొనసాగుతా ఉంది కదా. ఆ పాపం ద్వారా కొనసాగించినప్పుడు నువ్వు ఆ పాపాన్ని ఒప్పుకోకుండా, పరిశుద్ధత వైపు నువ్వు నడవకుండా, దేవుని క్రియలు చేయకుండా, దేవునితో దూరమై యేసుక్రీస్తుకు దూరం.